తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం ప్రతి పేదవాడి ఆకలి తీర్చడం కొరకు రైతు బజార్ దగ్గర ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ పునర్ప్రారంభం పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు గణబాబు గారు, 89వ వార్డు కార్పొరేటర్ దాడి రమేష్ గారు ఆధ్వర్యంలో శంకుస్థాపన జరిగినది. ఈ కార్యక్రమంలో 92వ వార్డు ప్రెసిడెంట్ మూర్తి పట్నాయక్ గారు, 91వ వార్డు ప్రెసిడెంట్ సత్తిరాజు గారు, జీన్స్ వేర్ రమేష్ గారు, మంగలక్ష్మి గారు, శ్రీనుబాబు నగర్ పాకాల శ్రీనివాస్ గారు, సునీల్ గారు, రమణ గారు, జనసేన నాయకులు గున్న బత్తుల రాజు గారు, గొంతెన శ్రీను, ఎల్లపు కనకరాజు, గొంతెన కృష్ణ, బోక్సేజ్ శ్రీను, అదే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు జనసేన నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.